హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రేషన్ బియ్యంతో తక్కువ ఖర్చుతో ముగ్గురాళ్ళు తయారు చేసి సంవత్సరం పాటు నిల్వ ఉంచుదామనుకుంటున్నాను. సంవత్సరం పాటు ఉపయోగించుకోవడానికి చక్కగా ఇలా నేను ఈ రేషన్ బియ్యం తీసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకున్నాను. ఇలా తయారు చేసిన పేస్ట్ను ఒక క్లాత్లోకి వేసుకొని చక్కగా నీళ్ళు లేకుండా చేసుకోవాలి. గట్టి పడేంత వరకు ఇలా క్లాత్తో అద్దాలి. ఇలా గట్టి పడ్డాక ఒక చిన్న పాత్రలోకి తీసుకొని మనకు కావలసినంత షేప్లో తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే కలర్స్ తోటి కలర్స్ లాగా తయారు చేసుకోవచ్చు, లేదా వైట్ కలర్ తయారు చేసుకోవచ్చు. ఇంటి ముందట పూజ గదిలో తులసి ముందు చక్కగా ముగ్గులు వేసుకోవచ్చు. రేషన్ బియ్యం పౌడర్తో వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే అవి తొందరగా ఎవరైనా తొక్కితే అవి చెరిగిపోతాయి. ఇలా తయారు చేసి ఎండబెట్టుకొని మనం ఎప్పుడు కావాలనుకున్నా అప్పుడు వీటిని యూజ్ చేసి ముగ్గు వేసుకోవచ్చు. అప్పుడు ఇవి మనం నీళ్ళు వేసి కడిగేంత వరకు చెరిగిపోవు, చక్కగా చూడ్డానికి అందంగా కనబడతాయి. అందుకని నేను ఈరోజు ఇవి ఇలా తయారు చేస్తున్నాను. మన ఇంట్లో ఉండే కలర్స్తో కూడా తయారు చేసుకోవచ్చు. పసుపుతో, కుంకుమతో, ఇలా ఫుడ్ కలర్తో తయారు చేసుకోవచ్చు. మనం ఇప్పుడు రాబోయే సంక్రాంతికి చక్కగా కలర్స్ తెచ్చి ముగ్గులో కలిపి రంగుల ముగ్గులు వేసుకుంటాం కదా, అప్పుడు మిగిలిన ఆ రంగులతో చక్కగా ఇలా ఈ ముగ్గురాలను తయారు చేసుకోవచ్చు. నేను మొన్న న్యూ ఇయర్కు తయారు చేసిన ముగ్గురాళ్ళు నేను ముగ్గులో కలిపి చక్కగా న్యూ ఇయర్కు కలర్స్ వేసుకున్నాను. ఆ మిగిలిన ఈ కలర్స్తో ఈరోజు నేను ఇలా బియ్యం పిండి ముగ్గురాలను తయారు చేస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఎవరికైనా ఇలా మిగిలి ఉంటే చక్కగా బియ్యం నానబెట్టుకొని ఇలా తయారు చేసుకోండి. ఇలా చాక్ పీసులు, రౌండ్ పీసులు ఇలా మనకు కావాల్సిన షేప్లో తయారు చేసుకోవచ్చు. చక్కగా ఒక పేపర్ మీద ఒక టూ డేస్ త్రీ డేస్ నీళ్లు ఆరేంత వరకు చక్కగా ఆరబెట్టుకోండి. నీళ్ళు లేకుండా చూసుకోండి, ఎందుకంటే లోపల అవి ఖరాబ్ అవుతాయి, మళ్ళీ అంతా బూజు వచ్చినట్టు అవుతాయి. అందుకని మొత్తం ఆరేంత వరకు ఆరబెట్టుకున్నాక పూర్తిగా ఎండాకనే ఒక పాత్రలోకి తీసుకొని నిల్వ చేసుకోండి. మీరు ఎప్పుడు ముగ్గు వేయాలనుకుంటే అప్పుడు తీసుకొని ముగ్గు వేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను తయారు చేశాను. ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్లో అన్నీ చక్కగా ఇలా వేసాను. ఒక టూ డేస్ అలా ఆరవేసుకోవాలి. ఇది మన బట్టలకు వేసే బ్లూ ఉంటుంది కదండి, ఆ బ్లూ కలర్ అన్నట్టు. మనం మామూలుగా తయారు చేసిన చాక్ పీసులు, బోర్డు మీద గీసే చాక్ పీసులు కొనుక్కొని వేసుకోకూడదని అంటున్నారు కదా, అందుకని వాటి బదులుగా మనమే బియ్యంతో ఇలా తయారు చేసుకున్నామనుకో చక్కగా వేసుకోవచ్చు. అవి సున్నంతో తయారు చేస్తారు. ఇప్పుడు నాము ఈ చాక్ పీసులు కూడా సున్నంతోనే తయారు చేస్తారు. కానీ ఎందుకో వేయకూడదని అంటున్నారు. నాము వేస్తారు కదా, నాము వేసినప్పుడు చాక్ పీసులు కూడా వేసుకోవచ్చు, కానీ చాక్ పీసులతో వేయకూడదని అంటున్నారు. అవి బోర్డు మీద మాత్రమే రాయడానికి ఉపయోగపడతాయి. అందుకని మనం ఇలా బియ్యంతో రాళ్ళతో తయారు చేసి చక్కగా ఒక చిన్న పాత్రలో ఒక టూ డేస్ ఆరబెట్టుకున్నాక ఇలా ఒక చిన్న పాత్రలోకి ఒక పీస్ తీసుకొని కొన్ని నీళ్ళు వేసి నాననివ్వాలి. మొత్తం నానాక మన ఇంట్లో ఉండే ఇలా దూది స్టిక్ ఉంటాయి కదండి, చెవులో ఇయర్ బడ్ అని, అది తీసుకొని చక్కగా వేసుకోవచ్చు. క్లాత్తో వేసుకోవచ్చిన వాళ్ళు క్లాత్తో కూడా వేసుకోవచ్చు. క్లాత్తో రాకపోతే చక్కగా ఇలాంటి స్టిక్ తీసుకొని వేసుకోండి, చాలా ఈజీగా వేసుకొస్తుందండి. చుక్కల ముగ్గు వేసుకోవచ్చు, ఇలా డిజైన్ ముగ్గు కూడా వేసుకోవచ్చు అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. తులసి ముందు, దేవుని ముందు, ఇంటి ముందు, గడపల ముందు చక్కగా వేసుకోవచ్చండి. అసలు అసలు ఇవి తొందరగా చెరిగిపోవండి. అసలే మనం నీళ్ళు వేసి కడిగినప్పుడే ఇలా చెడిగిపోతాయి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. ఎంత రబ్ చేసినా కూడా పోవిగా ఆరాక. వేసినప్పుడు కొద్దిసేపు ఆరనివ్వండి. ఆరాక ఇక అవి అసలు మనం నీళ్ళు వేసి కడిగేంత వరకు కూడా అవి ఆరిపోవన్నట్టు. ఎంతో ఈజీగా తక్కువ ఖర్చుతో ఇలా తయారు చేసుకొని నిల్వ చేసుకోండి.